ఇన్ఛార్జిని మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రజాపోరు యాత్ర ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలని చెప్పి మీకు తెలియజేయడానికే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన గ్రామాల్లో చూడాలంటే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి మంచి పనులు మీకు నాలుగు తెలియజేస్తాను. మనం చూస్తూ ఉన్నాం, గ్రామాలలో స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి బాత్రూమ్ కట్టించినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ప్రతి ఇంటికి ముందు సిమెంట్ రోడ్లు వేయడం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇచ్చిన నిధులతోటే ఈ రోడ్లన్నీ వేశారు. అలాగే మనం గ్రామాల్లో చూస్తే ఈ మధ్య కాలంలో ఉజ్వల యోజన కింద మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళా మూర్తులు బా వాళ్ళ బాధను చూసి ఆ పొగకి వారికి ఒంట్లో ఉండే వారికి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, కళ్ళు పోతూ ఉన్నాయని చెప్పి మంచి ఉద్దేశంతో ఉచితంగా గ్యాస్ ఇవ్వడం జరిగింది. ఒక్క రూపాయి లేకుండా ఉచితంగా గ్యాస్ ఇవ్వడం అంటే మనందరం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. దీనికి కూడా మన నరేంద్ర మోడీ గారికి ఓటేయచ్చని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే కరోనా సమయంలో అందరూ భారతదేశం వైపు చూశారు, ప్రపంచ దేశాలన్నీ మనల్ని వేలు పెట్టి చూపించాయి. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ హాస్పిటల్స్ లో ఎక్విప్మెంట్స్ ఏమీ లేవని చెప్పి మనల్ని ఎగతాళి చేసిన రోజులు వచ్చాయి. ఆ రోజుల నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ తయారు చేపించి ప్రతి ఇంటికి ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చినటువంటి మొట్టమొదటి భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారు అని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కూడా ప్రపంచంలో అన్ని దేశాలు వణుకుతూ ఉన్నాయి కరోనాకి, ఆ వేరియంట్ ఈ వేరియంట్ అని చెప్పి భారతదేశంలో ఏ వేరియంట్ రాలేదని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందువల్లంటే మన నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి గొప్ప వ్యాక్సిన్ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మనకివ్వడమే కాకుండా ప్రపంచ దేశాల్లో కొంతమందికి ఏ అయితే పేద దేశాలు ఉన్నాయో వారికి కూడా మన ఉచిత వ్యాక్సిన్ అందించడం జరిగింది. ఈ ఉచిత వ్యాక్సిన్ ఇవ్వడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో మహిళామూర్తులు కానీ పేదవారు కానీ ఇబ్బంది పడి వారు భోజనానికి ఇబ్బంది పడతారని ఉచిత రేషన్ ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనకి ఈ జగనన్న ఏం చేశారంటే ఆ ఉచిత రేషన్ ఇస్తున్నారు కానీ మనం కట్టే ఒక్క రూపాయి ఉచిత రేషన్ ఇవ్వలేదని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎవరైనా వైసీపీ నాయకులు మీ ముందుకు వచ్చినప్పుడు మీరందరూ గట్టిగా దాన్ని నిలదీసి ఆ నాయకులను అడగాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు మీరు ఇవ్వట్లేదు? మీరు ప్రతి ఒక్కరూ రేషన్ బండిలో వచ్చినప్పుడు అడగాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో ఎవరైతే ఉన్నారో వారు ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ అందించడం జరిగింది. కాబట్టి మనం అందరం మీరు క్వశ్చన్ చేయాల్సింది వారిని రేషన్ బండి వచ్చినప్పుడు నిలదీయండి అని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇచ్చేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రేషన్ ఒక్కటని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనం ఆలోచన చేద్దాం, ఉదయగిరి నియోజకవర్గం ఎప్పుడు వెనకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతానికి ఈ నాయకులు ఆ నాయకులు వచ్చారు, మా కుటుంబం మీ కుటుంబం అని తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు భారతదేశానికి ఇది ఉదయగిరి నియోజకవర్గం చూస్తే నాయకులు వారు బలపడ్డారు. కాబట్టి మన నాయకులకి ప్రజలు ఎవరు పట్టలేదని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. మన నియోజకవర్గంలో ఎంతమంది నాయకులు వచ్చారు, వారి స్వలాభం కోసం వచ్చారు, వారిని చూసుకుని వెళ్ళిపోయారు. కాబట్టి వారికి ఓట్లే ఇన్ని రోజులు వేశారు. ఈసారి భారతీయ జనతా పార్టీకి వేస్తే అభివృద్ధి ఏందని మీకు తెలియజేస్తాం. అలాగే భారతీయ జనతా పార్టీ మీ ముందుకు వచ్చింది, నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలని కూడా మీకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు మీ పక్క వారికి కూడా తెలియజేసి భారతీయ జనతా పార్టీని ఒకసారి ఆదరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. జై భారత్, జై మోడీ, జై భారత్.